నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పాపం చేనేత కార్మికు చేతి చేతితోటి చేనేత మగ్గ చేనేతను బతికిస్తున్నావు నిజంగా నువ్వు. ఇక డైరెక్ట్ కోమే పెడుతుర్రు.
ఫోన్ వేస్తుర్రు.
ఆ, లడి ఇప్పుడు ఈ లడీలు ఉంటే లడి పెడతావు.
మొన్నటిదాకా చుట్టిన రెడీలు, కానీ ఇప్పుడే ఇప్పుడే లేదు.
ఆ, లడీలు చుట్టినావా? ఆ, ఆ.
మొన్నటిదాకా చుట్టిన, ఇప్పుడు అవి అయిపోయినాయని ఫోన్ చుట్టిర్రు.
ఏమో భవిష్యత్తులో నీలాంటి వాళ్ళని చూడాలంటే ఎక్కడనో మ్యూజియంలో చూడవలసి వస్తుంది కావచ్చు ఇవన్నీ రాట్నాలు కానీ చేనేత మగ్గాలు కానీ.
అంతే అంతే.
భవిష్యత్తులో అంత పవర్లూమ్ అవుతుంది కదా, నీలాంటి చేతి వృత్తులు అంతరించిపోతున్నాయి రోజు రోజుకు.
అరే అబ్బో, చేతి నొత్తుంది చేతి నొత్తుంది అన్నారా?
ఉమ్,
ఇది చుట్టాడు సార్ కరెంట్ మిషన్, కానీ నాకేం మిషన్ లేదు.
ఉమ్,
ఇదే రత్నం, ఇదే చుట్టు, ఇదే చుట్టూ చుట్టున్నా కానీ ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఉమ్, ఉమ్. నీకు పింఛన్ ఇయ్యలే, త్రిప్ట్ పథకం కూడా లేదు.
ఏ లేదు, ఏది లేదు, పింఛన్ లేదు, ఏ పథకాలు.
అప్లికేషన్ ఇవ్వాలి గవర్నమెంట్కు, మీరు ప్రభుత్వానికి అప్లికేషన్ ఇవ్వాలి మీరు.
మస్తుగా ఇచ్చినా మస్తుగా ఇచ్చినా కానీ ఏ ప్రభుత్వం పట్టించుకుంటలేదు.
ఉమ్, ఉమ్.
మస్తుగా ఇచ్చిన.
ముప్పై ఐదు కిలోల రేషన్ కార్డు ఉందా మరి? ముప్పై ఐదు కిలోలు వస్తున్నాయా?
అవును, ముప్పై ఐదు కిలోలు రేషన్ కడుతుంది, చేనేత కారకలు ఉన్నది.
ఆ, పింఛన్ అయితే వస్తలేదు.
అదే లేదు.
ఉమ్. అయితే ఒక్క కోమ్ దుడితే ముప్పై రూపాయలు వస్తాయి.
ఒక ఫోన్ చుడితే ముప్పై రూపాయలు వస్తాయి.
అయ్యో ఏం వస్తుంది అమ్మ, ఇవాళ రేపు టిఫినే ముప్పై రూపాయలు ఉంటుంది.
రెక్కలన్నీ ఓంగా ఏ రోజు కూర్చుంటారే.
భోజనం చేయాలంటేనే వంద రూపాయల ఖర్చు వస్తుంది. మరి సరిపోతుంది, ఆదాయం సరిపోదు నీకు.
సరిపోదు.
కానీ ఏంటంటే ఇక వెనకటి నుంచి చేస్తున్నావు కాబట్టి ఇదే చేయవలసి వస్తుందా?
పల్లెరు నీళ్ళు అరవైపోయింది, ఎండిపోతున్నాయి.
పోనీ అది పర్లే, ఇట్లా అనక్కర్లేదు.
ఇప్పుడు ఈ రాట్నానికి ఇట్లా బ్యాటరీ పెడతారు ఇక్కడ కరెంట్ అట్లాంటిది కావాలా?
పెడతారు. కరెంటు కరెంటు నాది ఏది లేదు.
అట్లాంటిది ఇమ్మంటావా?
నీ ఉందా నీ దగ్గర?
ఇక్కడ నల్ల విజయ్ దగ్గర ఉన్నాయి అట్లాంటిది. ఇవ్వంటే చేతి చేతి నొప్పి అనిపించదా అమ్మ మరి నీకు?
మా అనిపిస్తుంది, ఎందుకనిపించదు?
అలవాటు అయిపోయింది.
మా మానొస్తుంది.
పాపం. కరెంటు బ్యాటరీది చేయాలి, అడుగుదాం ఎంత ఎన్ని పైసలు ఖర్చు అవుతుందో అడగాలి. అట్లయితే ఈజీ అవుతుంది మీకు, అట్లయితే ఈజీ అవుతుంది. ఈజీ అయ్యి ఎక్కువ కోములు చుట్టే అవకాశం ఉంటుంది మీకు, పని ఎక్కువ అవుతుంది, డబ్బులు ఎక్కువ వస్తాయి పైసలు.
ఎక్కువ అవుతుంది, ఎక్కువనే అయింది.
చేయి నొప్పి వల్ల నీకు హాస్పిటల్ వెళ్ళవలసి వస్తుంది మళ్ళీ నొప్పులకు.
ఎక్కువనే అయింది.
అయితే ఎన్ని సంవత్సరాలు మీరు చుట్టవాటి ఇట్లా?
ఒక ముప్పై నలభై ఏళ్ళు అవుతుంది. నలభై ఏళ్ళకి ఎక్కువనే అవుతుంది. నలభై యాభై ఏళ్ళ దాకా అవుతుంది. నలభై.
నలభై సంవత్సరాల నుంచి చేనేత మగ్గాలకు చుడుతువా? చేతి మగ్గాలకు చుడుతురు ఇక.
చేతి మొగ్గాలకు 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 చూసిన, సాచలకు మొగ్గాలకు అన్నిటికీ సాచలకు కూడా చూసిన, ఇప్పుడు సాచలకు చూస్తున్నా.
మీరు తృప్తి పథకంలో చేసుకోవాలమ్మా, మీరు తప్పకుండా తృప్తి పథకం చేసుకోవాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలలో మీరు భాగస్వామ్యం కావాలి. గవర్నమెంట్ పథకాలు పెడుతుంది కదా మీకోసం, దానికి బీమా ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, రైతులాగా నేతన్న బీమా కూడా. తృప్తి పథకం చేసుకోవాలి అసలు, మీకు ఎందుకు చేయలేదు? దరఖాస్తు ఇవ్వాలి మీరు గవర్నమెంట్కు. బ్యాంకు రుణం ఇచ్చిందా ఏమన్నా మరి మీకు?
ఏమి ఇయ్యలే.
మీరే
నువ్వు పెట్టుకోలేదు కదా, పెట్టుకుంటే ఇస్తుంది కావచ్చు.
పొదుపు సంఘంలో ఉన్నారా? పొదుపు సంఘంలా?
లేదు, మొన్నటిదాకా ఉండే కానీ తీసేసిర్రు. మొన్నటిదాకా ఉండే పొత్తుతాను. అరవై ఏళ్ళు రెండున్నాయని తీసేసిర్రు.
ఇద్దరిది ఇద్దరిది చేనేత అవుట్లా వస్తలేదు. నీది నాది చేనేత.